రూపం మారబోతుంది. కుంతి భోజ పుత్రుని స్వయంవరంలో పాండురాజు చేపట్టినాక ఇక్కడ మనం ఒక విషయం తెలియాలి. కుంతి పూర్వాశ్రమంలో పూర్వాశ్రమంలో అంటే తన బాల్యంలో ఏం చేసింది? దూర్వాస మహర్షి తమ ఆస్థానానికి వస్తాడు. అప్పటికి కుంతి కన్యగా ఉంటుంది, సుకుమారి, గొప్పదైన సౌందర్యవతి. ఆ చిన్నప్పుడు ఆ యవ్వనంలో ఆమె చేసిన సేవలకి దూర్వాస మహర్షి చాలా సంతృప్తి చెంది ఒక వరాన్ని ప్రసాదించేస్తాడు. ఆ వరము భారత మహాభారత గాథను ఒక మేలు మలుపు తిప్పే ఒక మహనీయమైనటువంటి ఘట్టానికి కారణభూతమైంది. అందుకు మీకు ఇంత స్ట్రెస్ ఇస్తున్నాను. కుంతి భోజపుత్రి కుంతి యవ్వనవతిగా, సౌందర్యవతిగా, మహోన్నతమైన సుగుణాలు కలిగి ఉన్నటువంటి ఆ ఆ సమయంలో, యవ్వన సమయంలో దూర్వాస మహర్షి వారి కొలువుకు రావడం, ఆమె సేవలకు మెచ్చి ఒక దేవత యొక్క మంత్ర పఠనము ద్వారా నీకు పుత్ర సంతానం కలుగుతుందని ఒక వరాన్ని ఇస్తాడు. మరి పిల్లలు అందుకే అంటారు, పెద్దలని అనుసరించాలి. ఇంట్లో పిల్లలు, యవ్వనంలో ఉండే పిల్లలు మిత్రులు చెప్పే మాటలు కానీ ఇతరులు చెప్పే వాళ్ళు గొప్పవారు అవ్వచ్చు మాటలు కానీ వినకూడదు. తల్లి తండ్రికి ముందు చెప్పాలి, వాళ్ళకి ముందు స్నేహితులు వాళ్ళే అని చెప్పడానికి మహాభారతంలో ఘట్టం అనేది. కానీ కుంతి ఏం చేస్తుంది, యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిదీ ఒక పరిశీలన చేయాలి, ప్రయోగం చేయాలనిపిస్తుంది. ఇంతకీ ముని వచ్చారు కదా, ఈ ముని ఒక మంత్రం ఇచ్చాడు, ఈ మంత్రం ఫలిస్తుందా లేదా? ఇది యవ్వనం తాలూకు లక్షణం. ప్రతిదీ కూడా శోధించి తెలుసుకోవాలి, తర్కించాలి అనేటువంటి ఆ తత్ఫలితంగా భారతం యొక్క మలుపు తిరిగిందండి. అందుకు నేను మీకు ఎంత ప్రత్యేకించి చెప్తున్నాను. ఒకరోజు ఈ మంత్రాన్ని పరీక్షించాలని ఉత్సాహంతో కుంతి సూర్యుని తలిచింది. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం ఓ శ్వేత పద్మధరం దేవా అని స్వామి సూర్యభగవానుణ్ణి కుంతీదేవి తనకి దూర్వాస మహర్షి ఇచ్చినటువంటి మంత్రాన్ని పఠించింది. పఠించి అనుష్ఠానం చేసింది. సూర్య భగవానుడు తన మనోజ్ఞమైనటువంటి రూపంతో ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతి అని యావత్ భారతం ఆ సేతు హిమాచలం కీర్తించే ప్రార్థించే సకల లోక నాయకుడు, సృష్టికర్త, అన్నిటికీ మించి ఋతుకర్త.
గొప్పదైనటువంటి సామ్యవాది, ధనికుల ఇళ్లపైన, పేదవాళ్ళ ఇళ్లపైన, అందరిపైన సమానంగా తన కిరణాలను ప్రసరింపజేసే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణుడు. అందుకే మన ఆంధ్రదేశంలో మన అమ్మలు, అమ్మమ్మలు, ముత్తాతలు సూర్యనారాయణ వేదపారాయణ అని ఏమాత్రం నీళ్లు తీసి స్వామికి అర్ఘ్యమిస్తారు. అంత మహోన్నతమైనటువంటి సూర్యశక్తిని ఆవాహనం చేసింది కుంతీదేవి. తత్ఫలితంగా తేజోవంతమైనటువంటి శక్తితో, ఎవరి యొక్క తేజోవంతము? సూర్య భగవానుని యొక్క తేజోవంతమైన శక్తితో ఒక బిడ్డను ప్రసాదిస్తాడు. అప్పుడు కుంతీదేవికి యవ్వన మైకం పక్కకు తిరిగింది. అయ్యరే, నేను చూస్తే యవ్వనవతిని కన్యను కదా, నేనిప్పుడు సూర్యుని దేవుణ్ణి పిలిచి ఆయన యొక్క అంశతో పుత్ర సంతానం కలిగి నాకు గర్భం వచ్చింది కదా, ఏమి చేద్దామని ఒక్క క్షణంలో యవ్వనమై పోయింది. ఇంకా చూద్దామంటే ఇంకా ఆ అంశ ద్వారా తను గర్భవతి అయింది. ఇక్కడ ఈ సంఘటన ద్వారా మహాభారతంలో మనకేం చెప్తున్నారంటే, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ ముగ్గురు మాత్రమే చెప్పిన మాటల్ని మీరు మన్నించాలి. ఇంక ఏది తొందరపాటును చేసి లేనిపోని ఇబ్బందులకు గురి కాకండి అని మనకి ఇక్కడ కుంతి పాత్ర ద్వారా మనకి మహాభారతంలో ఆనాడే అంకురార్పణ చేశారు. ఇక అయిపోయిందండి. ముని రావడం, ముని వరం ఇవ్వడం, ఆ వరాన్ని పరిశీలించడం కోసం టెస్ట్, థ్రిల్, థ్రిల్ థ్రిల్లే, ఇంకేం లేదు. థ్రిల్ కోసం అప్పటి కుంతి అది సూర్యదేవుణ్ణి ఆవాహనం చేయడం, సూర్యదేవుడు ప్రత్యక్షం అవ్వడం, కనీసం సూర్య భగవానుడు కుంతి కన్య కదా అని ఆలోచించకుండా కవచ కుండలాలతో కూడినటువంటి ఒక గొప్పదైనటువంటి బిడ్డకు ఆమె జన్మనిచ్చే ఒక గొప్ప కార్యానికి ఇదంతా కారణభూతమైంది. ఇప్పుడు కుంతి ఈ రకంగా వరాన్ని కోరుకున్నాక తనకి జ్ఞానోదయం అయిపోతుంది. అమ్మో, ఎంత పెద్ద తప్పు చేశాను నేను, నాన్నగారికి ఎంత అపప్రద తెచ్చాను, కన్యగా ఉంటూ కోరరాని కోరిక కోరాను, కన్యగా ఉంటూ బ్రహ్మచారిణిగా ఉంటూ తల్లిదండ్రుల అధిపాజ్ఞలో ఉంటూ ఏ చిన్న విషయమైనా ముందు నేను తల్లికి తండ్రికి చెప్పి కదా చెయ్యాలి, కానీ నేను చేయలేదే, ఎంత తప్పు చేశాను, భవిష్యత్ తరాల వారు నన్ను నేను చేసిన ఈ తప్పుకి నన్ను మన్నిస్తారా అని తాను విలపించి విలపించి ఎంతో బాధను అనుభవిస్తుందండి. అదే కుంతి విలాపముగా మనకి మారింది.
ఎంతగా విలపిస్తుందంటే, అటు చూస్తే సర్వశక్తివంతుడైనటువంటి సూర్య భగవానుని యొక్క అంశతో గర్భం దాల్చింది. ఇటు చూస్తే తండ్రి, రాజ్యం, ప్రజలు నీలాపనిందర భరిస్తాననే బాధ, ఏమి చెయ్యాలి, కన్యగా ఉన్న తాను ఈ బిడ్డను ఎలా కనాలి, ఎలా పెంచాలి అనేటువంటి ఒక గొప్పదైనటువంటి వేదనతో, బాధతో కుంతీదేవి అనుభవించినటువంటి గాథని కుంతీ విలాపంగా మనం ఇక్కడ చిత్రంలో చూస్తున్నాం. దగదగయమైనటువంటి సప్తాస్వ రథమారుడైనటువంటి సూర్య భగవానుడు ఆవాహనం చేసేసింది. భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. కుంతికి అప్పుడు ఆలోచనలో పడిపోయింది. ఈ ఆలోచననే కుంతి విలాపంగా మనం చెప్తాం. ముని మంత్రము నొసంగనేల ఇడెబో మున్ముందు మార్తాండు రమ్మని నే కోరగనేలా. ముని మంత్రం ఇస్తే ఇచ్చాడు గాక, నా యొక్క సేవలు చూసి సంతోషించి ముని మంత్రం ఇచ్చాడు. ఆయన ఇస్తే నేనెందుకు వెనక ముందు ఆలోచించకుండా మార్తాండు రమ్మని నే కోరగనేలా, మార్తాండు అంటే సూర్య భగవాన్ నేనెందుకు కోరాలి, కోరి తిని బో ఆ తండు రానేలా. చిన్నపిల్లని కదా, కన్యకను కదా, ఇప్పుడు నేనేదో కోరేశాను. కోరి తిని బో ఆ తండు రానేలా, వచ్చెను బో కన్నియనంచు నెంచకనను చేపట్టగా నేలా అని కుంతీదేవి విలపిస్తుంది. ఇది నిజంగా భవిష్యత్ తరాల వారికి, భావి తరాల వారికి, ప్రస్తుత తరాల వారికి ఒక యవ్వనవతి అయినటువంటి స్త్రీ తొందర పడకూడదని చెప్పడానికి మహాభారతంలో ఉన్న ఈ అద్భుతమైన ఘట్టాన్ని మించినటువంటి వ్యక్తిత్వ వికాసం ఏముంటుందండి. ఏం చెప్పింది? వచ్చెను పో, పునః వచ్చారు ఎవరు? స్వామి సూర్య భగవానుడు వచ్చాడు. వచ్చెను పో కన్యనంచు నిల్చక నన్ను చేపట్టగా నేల పట్టెను బో పట్టెను బో. నేను కోరాను, ఆయన వచ్చారు. పట్టెను బో పట్టిను సంగనేల, పట్టిను సంగనేల, పట్టి పుత్రుని నాకెందుకు ఇవ్వాలి? పట్టిను సంగనేల అడుగల్టెన్ కుంతి సౌభాగ్యముల్ అని శోకిస్తుంది. ఇది కుంతి విలాపంగా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అద్భుతంగా రచించారండి. తెలుగు వారికి మాత్రమే లభించే అద్భుతమైనటువంటి కుంతి విలాపం. ఇంకా కుమారుడు రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అయిపోతున్నాడు. నవమాసాలు నిండుతున్నాయి కదా. అతని అంతఃపురంలో వ్యక్తిగతమైనటువంటి పరిచారికలతో కుంతి సూర్య అంశతో గర్భము దాల్చింది. దినదిన ప్రవర్ధమానమై నవమాసాలు ముగిశాయి. అప్పుడు మరలా కుంతిదేవి అనుకుంటుంది, ఈ విషాదాశ్రువులతోడ ముందు ఆనందం, ముని వరం ఇచ్చాడు, ఆ వరం సంగతి ఏంటో చూద్దాం అని పరీక్ష చేసింది. ఇప్పుడు ఏమైపోయింది కుంతి? ఇలాగే ఎంతో మంది యువతలు బాధపడుతున్నారు మన భారతదేశంలో. ఈ విషాదాశ్రువులతోడ ఇంకనెంత కాలమిమేను మోతూ చూతూ గంగా భవానీ గంగా భవానీ, ఈ విషాదాశ్రువులతోడ ఇంకనెంత కాలమిమేను చూతూ గంగా భవానీ కలుషహారిణి. కల్మషంతో నేనున్నాను, ఇప్పుడు కన్యగా ఉంటూ గర్భాన్ని ధరించాను. అట్లాంటి కలుషాన్ని హరింపచేసే ఓ తల్లి, ఓ గంగా భవాని అని అక్కడికి వచ్చి దుఃఖిస్తుంది గంగా భవాని దగ్గర. ఈ తల్లి కడుపులోన కలిసిపోయేద నా కన్న కడుపు తోడా. అమ్మ గంగా భవాని, చేయరాని ఘోరం చేశాను, చాలా తప్పు చేశాను. ఈ తల్లి కడుపులోన అంటే గంగామాత కడుపులో కలిసిపోయేద నా కన్న కడుపు తోడా. గర్భంతోనే నేను నీలో కలిసిపోతాను తల్లి, నన్ను కలుపుకో అనుచు పసివాని రొమ్ములో నుదుముకొనుచు కుంతి దిగినది నదిలోన. అంతలోన పెట్టె కాబోలు పవన కంపిత తరంగ మాలిక డోలికల తేలివచ్చు. వేగంగా చెప్పాలి కాబట్టి శీఘ్రగతం. ఈలోగా నదిలో నుంచి అంటే ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ సిద్ధపడింది కుంతీది మాత. మరి ఈ పుత్రుని ఏ రకంగా ప్రపంచానికి పరిచయం చేస్తానని ఎక్కడి నుంచో ఒక చక్కనటువంటి బంగారు పెట్టె అలలపై అలా అలా వస్తుంది. పెట్టె ఇప్పుడే ఎందుకు రావాలి? ఆహా, ఇది దైవ నిర్ణయం కాబోలు అనుకుని ఆ పెట్టెలో తన కుమారుణ్ణి నవమాసాలు మోసేసి కవచ కుండలాలతో పుట్టినటువంటి ఆ చిన్నారి ఆ పుత్రుణ్ణి ఆ పెట్టెలో జాగ్రత్తగా పెట్టి చుట్టూ ఆకులు పువ్వులు పెట్టి కుమారునికి గుచ్చుకోకుండా, ఎందుకంటే సర్వాంగ సుందరంగా ఉన్నాడు ఆ బిడ్డడు. ఆ బిడ్డని ఇప్పుడు విడవలేకపోతుంది. ఇప్పుడు మళ్ళీ తల్లి పాత్రకు వచ్చేసింది. కన్య పోయింది, గర్భవతి పోయింది, ఇప్పుడు తల్లి పాత్రకు వచ్చింది మళ్ళీ కుంతి. ఏమంటుంది? నా కొడుకు నేను ఎలా విడిచిపెడతాను? ఏ తల్లి విడిచిపెడదు కదా. పున్నమ చందమామ సరిపోయడిని వరహాల మోము. నాయన, నా చిన్నారి తండ్రి, నా బంగారు తండ్రి, పున్నమ చందమామ సరిపోయడిని వరహాల మోము, నేనెన్నటికైనా చూతునే మరే దురదృష్టము కప్పికొన్న నా కన్నులు కంత భాగ్యము కల్గునే, ఏయమయైన ఏయమైనా ఎంత దురదృష్టవంతురాలు రా నాయన, ఎంత గొప్పదైనటువంటి అంశతో పుట్టిన నేను పెంచలేకపోతున్నాను నిన్ను, కాబట్టి నిన్ను ఎవరు పెంచాలట? ఏయమైనా ఎంత నీ కన్నము పెట్టి. చూడండి, మహా కుంతి భోజ పుత్రైనటువంటి కుంతీదేవి తన కన్న కుమారికి ఎంత అన్నం పెట్టలేని దుస్థితికి వచ్చేసింది. ఇవన్నీ చూపించారు ఈ పాత్ర ద్వారా. ఏయమైనా ఏ తల్లైనా నీ కన్నము పెట్టి ఆయువిడినప్పటి మాట గదోయి నాయనా అంటూ ఆ నదీ తరంగాలలో వచ్చే పెట్టెలో తన కుమారుని పెట్టి, నా కుమార, నా బంగారు తండ్రి, నిన్ను ఎలారా నేను విడిచిపెట్టుకుంటానంటూ తల్లి శోకముతో కుంతి విలపిస్తుంది. విలపిస్తూ పాలబుగ్గల చిక్కదనాల తండ్రి, వాలుగొన్నుల చక్కదనాల తండ్రి, మేలి నీలి ముంగురుల వరాల తండ్రి, కాలు చేయి రాని తండ్రి, నా కన్న తండ్రి, కాలు ఆడదే చెయ్యి ఆడదే, నిన్ను ఎంత ఘాతుకానికి నేను పాల్పడేలా చేస్తున్నానే, కుంతిని ఇంకా భావితరాల వారు మన్నించరు అంటూ కుంతి విలపిస్తుందండి. ఇదే కుంతి విలాపము. కుంతి విలాపం. కన్న తండ్రి నవ్వుల పూలు గంపెడేసి, చిన్ని నాన్నకు కన్నులు చేరడేసి, చక్కనయ్యకు నెరుకురులు జానడేసి, చిట్టుబాబుపై నిగనిగలు పెట్టిడేసి. ఇదంతా వర్ణనే. ఆ చిన్నారి బాలును, తనకు పుట్టినటువంటి నవజాత శిశువుని ఆ పెట్టెలో పెట్టింది కుంతి. బాలబానుని బోలు నా బాలు నీదు గర్భమున నుంచుచుంటి గంగా భవాని, విని వీని నే తల్లి చేతిలోనైనా పెట్టి మాట మన్నింపుమమ్మ, నా మాట మన్నింపుమమ్మ, నమస్సులమ్మ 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 అంటూ కుంతి రోదిస్తూ గంగా భవాని తల్లికి నమస్కరిస్తూ, తల్లి నా బిడ్డని ఏ తల్లి చేతిలోనైనా పెట్టు అంటూ విలపించినటువంటి కుంతి గాథ ఈ కుంతి విలాపం మహాభారతంలో ఒక మనోజ్ఞమైన మహో మహోన్నతమైనటువంటి ఒక చారిత్రకమైనటువంటి అంశంగా మనకి నిలుస్తుంది. ఇంతటితో కుంతి విలాపం మనకి పూర్తయింది. ఇంకా అలా పుట్టినటువంటి కవచ కుండలాలతో పుట్టినటువంటి